శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ పెళ్లి చేసుకొని చూడు. రచన జాస్తి రమాదేవి గారు, గళం జయశ్రీ. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, మా బలరామన్నయ్య పెదనాన్న వస్తున్నామని ఉత్తరం రాశారు. భయపడుతూ చెప్పిన గంగాధరాన్ని సుందరి అడిగిన మొదటి ప్రశ్న, మీ బలరామన్నయ్య అంటే మన పెళ్లిలో చూశాను, తెల్లగా ఎత్తుగా ఉంగరాల జుట్టుతో అచ్చం సినిమా హీరోలా ఉన్నాడని మా వాళ్ళంతా చాలా కాలం పాటు చెప్పుకున్నారు, ఆయనేనా అని. ఎప్పుడో పదిహేనేళ్ల నాడు, అందులోనూ తన పెళ్లిలోనే చూసిన అన్నగారిని భార్య అంత బాగా గుర్తుపెట్టుకోవడం గంగాధరానికంతగా రుచించలేదు. అందుకే ఊ అన్నాడు ముభావంగా. అర్థమైంది సుందరికి. ఏమిటలాగయ్యారు? మీ అన్నగారిని హీరో అన్నాననా? మీరు మాత్రం తక్కువ ఏమిటి? రాజుగారి పెద్ద భార్య అందగత్తె అంటే దానర్థం చిన్న భార్య కురూపనా? ముద్దుగా భర్త బుగ్గలు సాగదీసి నవ్వింది. ఈరోజెందుకో సుందరి మంచి మూడ్లో ఉన్నట్టుంది. ఎప్పటి మాదిరి తన వైపు వాళ్ళంటేనే ముఖం చిట్లింపులు, మూతి విరుపులు, సన్నాయి నొక్కులకు బదులు సరస సంభాషణలా మతిపోతుంది గంగాధరానికి. అనుమానం తీరక అడిగేశాడు, మా వాళ్ళొస్తున్నారంటే నువ్వెప్పుడూ విసుక్కుంటావుగా? ఆ పోదురు, మరీ చెప్తారు. పెళ్ళై పదిహేనేళ్ళైనా ఇంకా మీ వాళ్ళు మా వాళ్ళు ఏమిటండి, అంతా మనవాళ్ళు కారా ఏమిటి? సుందరి ప్రదర్శిస్తున్న హృదయ వైశాల్యానికి భయం వేసింది గంగాధర్కి. ఏదైనా తోక తగులుతుందేమో. ఆలోచనల గోదారిని ఈదుదామని ప్రయత్నించసాగాడు. అతనా ప్రయత్నంలో ఉండగానే వేడివేడి కాఫీ కప్పు చేతికిచ్చి అతనెదురుగా స్థిమితంగా కూర్చుంటూ అడిగింది సుందరి, ఇంతకీ ఎప్పుడొస్తున్నారట మీ అన్నగారు? మరో పదిహేను రోజుల్లో. అన్నయ్యకిక్కడ ఓ వారం రోజుల ట్రైనింగ్ ఉన్నదట. మా పెద్దనాన్న ఒక్కరికీ తోచదని ఆయన కూడా వచ్చి ఇక్కడ నాలుగు ప్రదేశాలు చూస్తానన్నారట. మనకేదైనా ఇబ్బంది ఉంటే గనక వెంటనే తెలియజేయమని, అట్లాగైతే హోటల్లో దిగగలమని రాశారు. భలేవారేనండి, ఊర్లో మనముండగా అక్కడెక్కడో హోటల్లో దిగడమేం కర్మ? చక్కగా ఆ వారం రోజులు మనింట్లోనే ఉండమని రాయండి. మనకిబ్బంది లేదు, చాలా సంతోషం వాళ్ళొస్తే అని కూడా రాయండి. వాళ్ళు మన గృహప్రవేశానికి కూడా రాలేదు కదా. గంగాధరం తలూపాడు కాఫీ తాగుతూ. వంట ప్రయత్నంలో లోపలికెళ్ళబోతూ మళ్ళీ చెప్పింది సుందరి, మీరు రేపు ఆఫీస్కి వెళ్ళగానే ఉత్తరం రాసి పోస్ట్లో వేయండి. ఆ ఉత్తరం సరిగా చేరుతుందో లేదో, ఎందుకైనా మంచిది. మీకాయన ఆఫీస్ ఫోన్ నెంబర్ తెలుసుంటే ఫోన్ చేసి చెప్పేయండి, తప్పకుండా మనింటికే రమ్మని.
గంగాధరం నిలువుగుడ్లేసుకు చూస్తుండగా సుందరి కూనిరాగం తీస్తూ ఖాళీ కప్పు తీసుకుని లోపలికెళ్ళింది. ఏమిటి సుందరి ఆసక్తికి ఉత్సాహానికి కారణం? అన్నగారి అందం ఆమెనంతగా ఆకర్షించిందా? గంగాధరం ఉలిక్కిపడ్డాడు. చీచీ, సుందరి అట్లాంటి మనిషి కాదు. సందేహించనక్కర్లేని మహాసాధ్వి. మరి పోనిత్తు, టైం వచ్చినప్పుడు అదే తెలుస్తుంది అనుకున్నాడు గంగాధరం, ఇక బుర్రలు బద్దలు కొట్టుకోలేక. అదృష్టవశాత్తు ఆ టైం ఆ రాత్రికే వచ్చింది గంగాధరానికి. ఆ రాత్రి పిల్లల్ని త్వరగా నిద్రపుచ్చేసి బారెడు సన్నజాజుల దండ తల్లో తురుముకొని తమలపాకుల పల్లెంతో గదిలోకొచ్చింది సుందరి. సాయంత్రం నుండి ఆశ్చర్యపడి పడి ఇక పడేందుకు ఓపిక లేక అలా చూస్తుండిపోయిన మొగుడి పక్కనే మంచం మీద సర్దు కూర్చుంటూ ప్రారంభించింది. ఏవండీ, నిద్రపోతున్నారా? కళ్ళు పత్తికాయల్లా మరీ తెరుచుకు చూస్తుంటే అట్లా అడుగుతుందేమిటి? గంగాధరానికి తిక్క పుట్టుకొచ్చింది. లేదు సుందరి, పప్పు రుబ్బుతున్నా జవాబిచ్చాడు. చీ పాడు, అన్నీ పాడు జోకులే, కనిపించరుగాని ఒట్టి చిలిపి మనిషి. తాంబూలం మొగుడి నోట్లో పెట్టి బుగ్గ మీదొకటి సుతారంగా పొడిచింది సుందరి సిగ్గుగా నవ్వుతూ. తనన్న దాంట్లో జోకేముందో గంగాధరానికి అర్థం కాలేదు. కాని సిగ్గు చూశాక స్మురించి, వార్నాయనో, ఈ తెలుగు సినిమాల పుణ్యమా అని ఏం మాట్లాడినా బూతైపోతుంది కర్మ అనుకున్నాడు లోపల్లోపలే జుట్టు పీక్కుంటూ. అవును, మీ అన్నయ్య ఒక్కరే సంతానం కదండి మీ పెదనాన్నగారికి? సుందరి సిగ్గుల్లోంచి బయటపడుతూ ఆరాగా అడిగింది. ఇంక పడక మీద కూడా అన్నయ్య నొదలవా అని కోప్పడాలనిపించినా మళ్ళీ అందులో ఏమర్థం వస్తుందో, సరసం కాస్త విరసం కాగలదని ఆగిపోయాడు గంగాధరం. ఊ అన్నాడు కసిగా తాంబూలం నవ్వులుతూ. పాపం, చిన్నప్పుడే తల్లిపోయినా ఆయనే పెంచారట కదా మీ అన్నగార్ని సుందరి జాలి ప్రదర్శించింది. పెదతండ్రి గుర్తురాగానే మనసు నిండా ఆత్మీయత పొంగింది గంగాధరానికి. సవతి తల్లి పిల్లవాడిని బాగా చూస్తుందో లేదోనన్న భయంతో ఎవరెంత చెప్పినా వినకుండా పెద్దనాన్న ఒంటరిగానే ఉండిపోయారు కొడుకును పెంచుతూ. తన ఊర్లో కాలేజీ లేకపోవడంతో తను కూడా పెద్దనాన్న దగ్గరే ఉండి చదువుకున్నాడు. తనని తండ్రి హాస్టల్లో ఉంచుతానంటే పెద్దనాన్న అన్నయ్య ఇద్దరూ ఒప్పుకోలేదు. అన్నయ్య తనకన్నా ఓ రెండు మూడేళ్లు పెద్దవాడు. తామిద్దరూ ఎంతో అన్యోన్యంగా స్నేహంగా కలిసిమెలిసి తిరిగేవాళ్ళు. భార్య అందిస్తున్న తమలపాకులు నవ్వులతో కథలా చెప్పుకొచ్చాడు గంగాధరం తన అనుబంధం గురించి. ఇదంతా ఎక్కడికి దారితీయబోతుందో తెలియని అజ్ఞానంలో మునిగిపోతూ, మీ అన్నయ్యకి లవ్ ఎఫేర్ ఏమైనా బెడిసికొట్టిందా? సుందరి కుతూహలంగా అడిగింది. చ, అలాంటిదేం లేదు. మా అన్నయ్య ఎన్నడూ ఆడపిల్లలకేసి కన్నెత్తైనా చూసేవాడు కాదు గర్వంగా చెప్పాడు గంగాధరం. మరి పెళ్ళెందుకు చేసుకోలేదు? మీ పెదనాన్న కూడా అలా వదిలేశారేమిటి కొడుకుని?
మా అన్నయ్యకి మొదటి నుండి పెళ్లి, సంసార జీవితం మీద వ్యామోహం లేదు. మా పెద్దనాన్నకి అన్నయ్యని ఏ విషయంలోనూ బలవంతం చేసే అలవాటు లేదు. హఠాత్తుగా గుర్తొచ్చి దీనంగా అడిగాడు, సుందరి, ఇంకా ఎన్ని కట్టలు తమలపాకులు మిగిలినాయి? తెల్లవార్లు నాకీ మేకపనేనా? సుందరి చిరునవ్వు నవ్వి పళ్ళెం కిటికీలో పెట్టేసి లైట్ ఆర్పి బెడ్లైట్ వేసింది. మరో అరగంట తర్వాత విశ్రాంతిగా పడుకొని సేద తీరుతున్న మొగుడి గుండెల మీద మృదువుగా రాస్తూ గోముగా అడిగింది సుందరి. ఏవండి, మీకు మా ఊర్వశి అక్కయ్య గుర్తున్నదా? గంగాధరం ఇంకా మత్తులోంచి తేరుకోలేదు. ఏ ఊర్వశి? నేనిందాక స్వర్గమనిగాని అన్నానా ఏమిటి? ఛీ, మీరు మరి అన్నీ పాడుజోకులే వేస్తున్నారు ముద్దుగా ఒకటిచ్చింది సుందరి. గంగాధరానికి తెలివొచ్చింది. ఎక్కడో ఏదో లింక్ అందుతున్నట్టు అనిపించింది. ఇంతకీ ఎవరా ఊర్వశి? అదేనండి, మాకు దూరపు చుట్టరికమే అయినా మన గృహప్రవేశానికి కూడా వచ్చింది. ఎర్రగా బాగానే ఉంటుంది. మీరు చూశారు కూడా. మొగుడికి జ్ఞాపకం తెచ్చుకునేందుకు టైమిచ్చింది సుందరి. ఊ, ఎర్రగా బుర్రగా ఉన్న వాళ్ళందర్నీ గుర్తుపెట్టుకోవడం తప్ప నాకింక పనిలేదేమిటి? గంగాధరం ఎత్తి పొడిచాడు. సుందరి గ్రహించినా పట్టించుకోకుండా అడిగింది. పోన్లేండి, కానీ మీ అన్నయ్యకి మా అక్కయ్యకి పెళ్లి చేస్తే ఎట్లా ఉంటుంది? ఇప్పటికర్థమైంది గంగాధరానికి భార్య ఎత్తుగడ. చాణక్యుడు బుర్ర కదూ. గంగాధరం ఏమీ మాట్లాడకపోవడం చూసి మళ్ళీ అన్నది సుందరి. మా ఊర్వశి అక్కయ్యకి ముప్పై ఐదేళ్లున్నా అంతలా కనిపించదు. పాతికేళ్లంటే నమ్మొచ్చనుకోండి. తండ్రి లేడు. అన్నదమ్ములు సరిగా పట్టించుకోక ఇంకా పెళ్లి కాలేదు తనకి. పని పాటలు బ్రహ్మాండంగా చేస్తుంది. మనం చేసుకోండి అని చెప్పగానే వాళ్ళు చేసుకోవద్దు. అయినా మా అన్నయ్యకిప్పుడు నలభై ఏళ్ళు. ఇంతకాలం హాయిగా బ్రతికినవాడు ఇప్పుడీ జంజాటాలకి ఒప్పుకుంటాడా? గంగాధరం సందేహపడ్డాడు. మగవాడి వయసు లెక్కేముంది? అసలు మన పెళ్లిలో మీ అన్నయ్యని చూసి అందరూ ఇరవై ఏళ్లవాడనుకున్నారు. ఇప్పుడు అలాగే ఉండుంటాడు, చీకు చింత లేదు కాబట్టి. ఏమిటి ఇరవైలానా? గంగాధరానికి ఒళ్ళు మండుతోంది. ఇరవై కాపోతే ముప్పై. ఇంతకాలం ఆయన హాయిగా బ్రతికాడు అంటే పెళ్ళైన వాళ్ళంతా హాయిగా బ్రతకడం లేదనా మీ అభిప్రాయం? ఇప్పుడు మీరు హాయిగా లేరా? సుందరి నిలదీసింది. మూడొంతులు తన మీదకి వాలిపోయి ఉన్న అర్ధాంగి అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి హాయిగా లేవు అనడిగితే చెదిరి ఉన్న ఆమె బొట్టు జుట్టు సాక్షిగా గంగాధరం అబద్ధం చెప్పలేకపోయాడు. ఏ మొగుడు మాత్రం చెప్పగలడని? పైగా ఎర్రబడ్డ సుందరి ముక్కు ప్రమాద సూచికగా తోచింది గంగాధరానికి. అందరూ నా అంత అదృష్టవంతులుండొద్దు. గొప్ప తెలివితో ఆ చిక్కు నుండి బయటపడిపోయాడు గంగాధరం. సుందరి మెత్తబడింది. అది కాదండి, మా అక్కయ్య కూడా చాలా మంచిదే నాలాగా. ఏదో మనిద్దరం పూనుకొని వాళ్ళను ఇంటి వాళ్ళని చేశామనుకోండి, మన పుణ్యమా అని వాళ్ళు సుఖంగా బ్రతుకుతారు. మీ పెద్దనాన్నగారు సంతోషిస్తారు. ఆయన మీకు వండి పెట్టినందుకు మీరాయన రుణం తీర్చుకున్నవారవుతారు అనునయంగా చెప్పింది.
గంగాధరం ఆలోచనలో పడ్డాడు. అతడికి భార్య చెప్పిన ఆఖరి పాయింట్ బాగా నచ్చింది. పాపం, ఈ వయసులో కూడా ఆయనే చేయి కాల్చుకుంటున్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం దివ్యంగానే ఉన్నా తర్వాత తర్వాతి సంగతేమిటి? ఆ ఇద్దర్లో ఎవరికి సుస్థి చేసినా కష్టమే. ఆడదిక్కులేని సంసారమాయే. మీకెందుకో మీరు సరే అనండి. నేను వాళ్ళొచ్చేటప్పటికి మా అక్కయ్య కూడా ఇక్కడే ఉండేలా ఏర్పాటు చేస్తాను. కాస్త ఇద్దరూ దగ్గరగా మసలేలా చూశామంటే చాలు, వాళ్లే దారిలోకొస్తారు అన్నది సుందరి ఎంతో తేలిగ్గా చిటికెల మీద తేల్చేస్తూ. భర్త మెత్తబడుతోన్న సంగతి గ్రహించేసింది మరి. నిజమే అనుకో, కానీ అదంత తేలికైన విషయం అంటావా? మా అన్నయ్య కొంచెం సీరియస్ టైప్ మనిషి కూడాను. గంగాధరానికి భయంగా ఉంది అన్నగారికి కోపం వస్తుందేమోనని. సుందరి ధైర్యం చెప్పింది. మనం చేసేది మంచి పనే కదా. మన ఇల్లు, వాకిలి, పిల్లలు, మన అన్యోన్యత ఇవన్నీ చూసి ఆయనకి సంసారం అంటే మోజు కలిగేలా మనం చెయ్యాలి. ఇంకా అక్కయ్య పని ఆయన మనసుని ఆకట్టుకోవడమే. నేను తనకి సలహాలిస్తాన్లే ఈ విషయంలో. నిజమేననుకో. గంగాధరం నసిగాడు. రాకరాకొస్తున్న వాళ్లపై ఇట్లాంటి ప్రయోగాలు చేయడం బావుండదేమో అనిపిస్తోంది అతనికి. అనుకో గినుకో ఏం లేదు, మీ పని వినుకోవడమే. మీరు మాత్రం నాకు ఫుల్ కోఆపరేషన్ ఇవ్వండి చాలు. మీ అన్నయ్య ఎట్లా దారికి రాడో నేను మా అక్కయ్య చూస్తాం. విశ్వామిత్రుడంతటి వాడే పడిపోయాడు మేనక దాటికి. పొయ్యి వేడికి కరగని వెన్నుంటుందా? సుందరి కొంటెగా నవ్వింది. ఇంతకీ ఈ మీ ఊర్వశి ఆనాటి మేనకనా ఏమిటి? గంగాధరం అనుమానించాడు. మీ జోక్స్కి తర్వాత నవ్వుతాను గాని మీ కోఆపరేషన్ విషయం చెప్పండి గుర్తు చేసింది సుందరి. ఓకే, చెప్పకుంటే ఆ తర్వాత ఎదుర్కోవాల్సి వచ్చే సుందరి నాన్ కోఆపరేషన్ గుర్తొచ్చి బుద్ధిగా తలూపాడు గంగాధరం. ఆ మర్నాడే సుందరి అక్కగారిని పిలిపించడం, పదిహేను రోజుల్లో నేర్పవలసినవన్నీ నేర్పడం జరిగిపోయింది. ఇంక మరుసటి రోజు బలరాం వాళ్ళు వస్తారనగా ఆ ముందు రాత్రే అడిగింది సుందరి, ఎలా ఉందండి మా అక్కయ్య అని. పదిహేను రోజుల క్రితం అడగవలసిన ప్రశ్న అనుకున్నాడు గంగాధరం మనసులో. చీమకళ్ళు, దోమముక్కు, ఈగనోరు, చిన్న సైజ్ పండిన గుమ్మడికాయలా ఉన్న ఆవిడా ఊర్వశి. ఆ పేరొక్కటి బాగలేదు, మార్చి చూడరాదు సలహా ఇచ్చాడు గంగాధరం కొంచెం సాహసించి. సుందరి చెప్పింది సగం నిజం, సగం అబద్ధం. ఊర్వశి వయసేమో గాని పాతికేళ్ల దానిలా కనిపించదు, అది అబద్ధం. నలభై ఐదులా కనిపిస్తుంది, ఇది నిజం అనుకున్నాడు. సుందరికి ఒళ్ళు మండినా మొగుడుతో గొడవ పెట్టుకోలేదు. వాళ్ళొచ్చేది రేపేనాయే. పోట్లాడి ఎడమొహం పెడమొహంగా ఉంటే ఎట్లా? అన్యోన్యంగా కనిపించొద్దు.
సిటీలో అడ్రస్లు తెలుసుకోవడం కష్టమంటూ సుందరి పొద్దుటే గంగాధరాన్ని స్టేషన్కి తరిమింది. సుందరికి నిలవలేనట్టుంది. దేవుడు దయవల్ల అక్కయ్యకి ఈ సంబంధం కుదర్చగలిగితే చుట్టపక్కాల్లో తనకెంత పేరు. సుందరి లోపలికి బయటికి తిరుగుతూ కొన్ని యుగాలు గడిపాక గంగాధరం వాళ్ళొచ్చిన ఆటో ఇంటి ముందు ఆగిన శబ్దం వినిపించింది. సుందరి చిరునవ్వుతో వాకిట్లోకి వెళ్ళింది. మొగుడి చేతిలోంచి ఓ బ్యాగ్ అందిపుచ్చుకొని మామగార్ని బావగార్ని ఆప్యాయంగా లోపలికి ఆహ్వానించింది. బలరాంని చూసి, కొద్దిగా బట్టతల ఆరంభమైంది గాని మనిషేమంత మారలేదు, అది హుందాగానే కనిపిస్తోంది ఆయనకి అనుకుంది సుందరి మనస్సులో. కుశల ప్రశ్నలు పరామర్శలు అవుతుండగా అక్కగారికి వేడివేడి కాఫీ తెమ్మని పురమాయించింది సుందరి. కాఫీలు తాగుతుండగా ఊర్వశిని పరిచయం చేసింది అతిథులకు. ఆమెదెంత మంచి మనసో, ఎవరికే అవసరం వచ్చినా ఎట్లా ముందుకు దూసుకెళ్లి తన సహాయం అందిస్తోందో కొంచెం వివరించింది. తర్వాత చుట్టాలకి స్నానం ఏర్పాట్లు చూసేందుకు లోపలికెళ్ళిపోయింది ఊర్వశి సుందరి ఆదేశంపై. మీరు మా ఇంటికి రావడం ఇదేగా మొదటిసారి, ఇల్లు చూద్దురుగాని రండి అంటూ సుందరి మామగార్ని బావగారికి ఇల్లంతా తిప్పి చూపించింది. బాగుందమ్మా, ఇల్లు కట్టుకొని చాలా మంచి పని చేశారు, జీవితంలో ఓ పెద్ద పని పూర్తయినట్టే మామగారు అభినందించారు. బలరాం ఏమీ వ్యాఖ్యానించలేదు. కాని తిరిగి హాల్లోకి వచ్చాక అడిగాడు గంగాధరాన్ని, నీ లైబ్రరీ ఏది చూపించలేదేం? అప్పట్లో మనం సొంత సంపాదనొచ్చాక మంచి మంచి బుక్స్ కొని దాచుకోవాలి అనుకునేవాళ్ళం కదూ. గంగాధరం వెర్రిమొహం వేశాడు. నిజమే, చదువుకునే రోజుల్లో సాహిత్యం పట్ల ఎంతో అభిరుచి ఉండేది. తను అన్నయ్య కలిసి లైబ్రరీ నుండి మంచి మంచి పుస్తకాలన్నీ తెచ్చుకొని చదివేవారు. కొన్ని కొన్ని పేజీలు చదివినవే మళ్లీ చదివి కొన్ని వాక్యాల్ని అండర్లైన్ చేసుకొని గంటల తరబడి వాటి గురించి చర్చించుకుంటూ గడిపేవారు. ఒక్కోసారి కొన్ని పుస్తకాలు తిరిగివ్వాలంటే అన్నయ్య ఎంత బాధపడిపోయేవాడో. అప్పట్లోనే అనుకున్నారు, సొంత సంపాదనొచ్చాక నచ్చిన పుస్తకాలు కొనేసుకొని ఇంట్లోనే మంచి లైబ్రరీ ఏర్పాటు చేసుకోవాలని. పెళ్ళైన కొత్తల్లో కూడా అడపాదడపా చదువుతూనే ఉండేవాడు. ఆ తర్వాత తర్వాత ఆ అలవాటు ఎప్పుడు అంతరించిపోయిందో తనకే జ్ఞాపకం లేదిప్పుడు. సుందరికి టీవీ, సినిమాలు తప్ప మరో అభిరుచి లేదు. అందువల్ల తన జీవితంలోంచి కూడా పుస్తకాలు శాశ్వతంగా తప్పుకుపోయినాయి. అన్నయ్య మాత్రం బాగానే గుర్తుపెట్టుకున్నాడు. ఎందుకో చాలా దిగులేసింది గంగాధరానికి పాత రోజులన్నీ తలపుకు రాగానే. భర్త మొహం చూసిన సుందరికి పరిస్థితి అర్థమైపోయింది. బావుందండి, ఇల్లు వాకిలి పెళ్ళాం బిడ్డలు వచ్చాక ప్రతి రూపాయి ఆచితూచి ఖర్చు పెట్టుకోవాల్సిందే కదా. అడ్డమైన వాటి మీద తగలేయాలంటే మీలాగా మాకెక్కడ కుదురుతుంది? నవ్వుతూనే చురక వేసింది బావగారికి. బలరాం నిర్ఘాంతపోయాడు. సుందరి మాటలకు కాదు, వాటిని ఖండించని గంగాధరం ధోరణి చూసి. ఆ తర్వాత కూడా అతను చాలాసార్లు నిర్ఘాంతపోవలసి వచ్చింది పాపం.
పేరుకి సొంత ఇల్లే గాని ఇంటి చుట్టూ ఓ పచ్చని మొక్కైనా కనిపించలేదు. వాళ్ళ ఇంజనీర్ కొంచెం కూడా స్థలం వేస్ట్ కాకుండా ఎంత బాగా ప్లాన్ చేశాడో సుందరి బోల్డు సార్లు చెప్పింది మురిసిపోతూ. అద్దెకిచ్చేందుకు ఓ పోర్షన్ కూడా ఉంది మరి ఆ నూట యాభై గజాల స్థలంలోనే. నీళ్ళకి కటకట కాబట్టి మొక్కలు పెంచే ప్రశ్నే లేదు. బలరాంకి చిన్నపిల్లలంటే ఆపేక్షే. అందువల్ల గంగాధరం కొడుకులిద్దర్నీ ఆప్యాయంగా దగ్గరికి పిలిచాడు. వాళ్ళు అంకుల్ అని పిలిస్తే వద్దు, చక్కగా పెద్దనాన్న అని పిలవండి చాలు అని చెప్పాడు. వాళ్ళు చదివేది ఇంగ్లీష్ మీడియం కదండి, పెద్ద పెద్ద తెలుగు పదాలు నోరే తిరగవు చెప్పింది సుందరి గర్వంగా. బలరాం ఇదేమిటన్నట్టు గంగాధరం వైపు చూశాడు. గంగాధరం గమనించనట్లు కిటికీలోంచి బయటికి చూశాడు. మా వాళ్ళకు కూడా మీలానే పాటలంటే చాలా ఇష్టం. పెద్దాడు భలే పాడుతాడు, చిన్నాడైతే అచ్చం ప్రభుదేవాలా డాన్స్ చేస్తాడు. ఏది చెయ్యరా అంకుల్ చూస్తారు సుందరి కొడుకుల్ని ప్రోత్సహించింది. వెంటనే పెద్దవాడు ఊర్వశి ఊర్వశి అని పాటందుకొని ముక్కి ముక్కి పాడుతుంటే రెండోవాడు కర్రపుల్లల్లాంటి కాళ్ళు చేతుల్ని గాల్లో ఎగరేస్తూ అష్టవంకర్లు తిరిగిపోసాగాడు. ఈలోగా లోపల్నుంచి ఊర్వశి వచ్చేసింది. పిలిచారా అని అడుగుతూ. సోఫాలో ఇబ్బందిగా కదులుతోన్న అన్నగార్ని గంగాధరమే రక్షించాడు. అన్నయ్య ఆఫీస్కి వెళ్ళాలేమో అంటూ. తండ్రి కొడుకులకు సేవలందించే బాధ్యత పూర్తిగా ఊర్వశికి అప్పగించేసింది సుందరి. కొడుక్కి నచ్చడం ఎంత ప్రధానమో తండ్రి అభిమానం సంపాదించుకోవడం కూడా అంతే ప్రధానం కాబట్టి పెద్దాయన్ని జాగ్రత్తగా చూసుకోమని మరీ మరీ చెప్పింది. ఇక తన వంతు ప్రయత్నం తను ప్రారంభించింది. గంగాధరానికి ఉన్నదేమిటో, తనకొచ్చిన లోటేమిటో బలరాంకి కొట్టచ్చేలా తెలిసేట్టు చేయాలనుకుంది. ఉదయం నిద్రలేచాక కాఫీ ఆరోగ్యానికి మంచిది కాదని గంగాధరానికి పాలు, బూస్ట్ కలిపిచ్చింది. భోజనంలో విటమిన్లు ఉంటాయని తోటకూర వేపుడు, షుగర్ రాకుండా చేస్తుందని కాకరకాయ కూర తినిపించింది. ఓ వయసయ్యాక ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి అంటూ బలరాంకి కూడా వడ్డించబోయింది చనువుగా. కాని ఊర్వశి కూడా తిరుగుతూ పెద్దాయన కొడుక్కి ఏమిష్టమో చెప్పి మరీ చేయించాడు కాబట్టి నిర్మోహమాటంగా సుందరి కడ్డొచ్చాడు. భార్యకి సహకరిస్తానని వాగ్దానం చేశాడు కాబట్టి గంగాధరం కళ్ళనీళ్లు పర్యంతమవుతూ భార్య కంచంలో వేసినవన్నీ మింగిపడేశాడు చచ్చినట్టు. రాత్రి భోజనాల తర్వాత తీరిగ్గా అన్నగారితో ముచ్చట్లు చెప్తూ కూర్చున్న మొగుడిని ముద్దుగా మందలించింది సుందరి. కట్టుకున్న తెల్లని ఇస్త్రీ చీరని తల్లో పువ్వుల్ని సర్దుకుంటూ, ఆలస్యంగా నిద్రపోతే ఆయనకు సరిపడదు, ఎసిడిటీ ప్రాబ్లం ఉన్నదండి అంటూ బావగారికి క్షమాపణలు చెప్పింది. భార్య కొంచెం ఓవరాక్షన్ చేస్తున్నట్టు అనిపించింది గంగాధరానికి. అన్నగారి ముందు అట్లా భార్య వెనకాల పడగ్గదిలోకి వెళ్లడం సిగ్గుగా అనిపించింది. లోపలికొచ్చాక అదే అన్నాడు భార్యతో, అన్నయ్య ఏమనుకుంటాడు అని. ఏమనుకుంటారు, ఇట్లాంటప్పుడే మహాబాగా తెలుస్తుంది ఆయన కావాల్సిందేమిటో. సుందరి నవ్వుతూ బాగా చప్పుడొచ్చేలా గాజుల్ని మోగిస్తూ మరీ కావలించుకుంది మొగుణ్ణి. తనలాంటి ఇల్లాలుంటే పొద్దున్న లేచినప్పటినుండి రాత్రి నిద్రపోయే వరకు భర్తనెట్లా సుఖపెడుతుందో, ఎట్లా కంటికి రెప్పలా కాచుకుంటుందో బ్రహ్మాండంగా అర్థమవుతుంది బావగారికి అనుకున్నది సుందరి మహానమ్మకంగా. బలరాంకి ఆఫీస్ ట్రైనింగ్లోనే ఎక్కువ సమయం గడిచిపోయింది. అందరూ కలిసి బయటికి వెళ్ళడానికి వీలు పడింది కాదు. పెద్దాయనను మాత్రం ఊర్వశి వెంట పెట్టుకుని మూడు నాలుగు ప్రదేశాలు చూపించింది. అందుకే ఆఖర్రోజు సుందరి సినిమా ప్రోగ్రాం పెట్టింది. అదో గొప్ప హీరోగారి సినిమా. పేరు అత్తా వస్తావా. ఆ పేరు వింటూనే బలరాం ఉలిక్కిపడ్డాడు. అతడు సినిమాలు చూసి చాలా కాలమైంది మరి. అతడు చూసిన ఆఖరి సినిమా శంకరాభరణం అని చెప్పగానే సుందరి ఆశ్చర్యపోయింది. ఇంతకాలం సినిమా చూడకుండా ఎట్లా బ్రతకగలిగాడా అని. చీ, అదేం టైటిల్ అని మొహం చుట్లించిన బావగారి అజ్ఞానానికి జాలిపడుతూ చెప్పింది. ఇప్పుడొస్తున్న సినిమాలన్నీ అట్లాగే ఉంటున్నాయండి. గయ్యాలి గర్వపోతు అయిన అత్తగారిళ్ళకి ఇల్లరికం వచ్చిన హీరో ఆవిడ పొగరనచి భార్యతో ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఆఖర్న బుద్ధి తెచ్చుకున్న అత్తగారిని అట్లా అడుగుతాడన్నమాట. అసలు టిక్కెట్లే దొరకడం లేదట. గంగాధరం నానా అగచాట్లు పడి సంపాదించుకొచ్చాడట. బాగుండదని తప్పనిసరే వెళ్ళాడు బలరాం. హాల్లో బలరాం పక్కన ఊర్వశి కూర్చునేలా చేయాలని సుందరి ప్రయత్నించింది. కానీ కుదరలేదు. సినిమా మహా ఇదిగా ఉంది. సుందరి బావగారి మనసు చెదరగొట్టేందుకే ఈ సినిమా ఎంచుకున్నదసలు. మాటలు పాటలు కూడా మహాభూతుల మూటలు. రెండర్థాల ప్రశ్నే లేదు, డైరెక్ట్ అదే అర్థం. ఒక హీరోకి ముగ్గురు హీరోయిన్లు. ఇంకా ఊర్లో వేరే మగాళ్ళే లేనట్టు ముగ్గురు హీరోనే ప్రేమిస్తారు. పోటీలు పడి మరి. వాళ్ళ డ్రెస్సులు తువాలికి తక్కువ, కర్చీఫ్కి ఎక్కువ అన్నట్లున్నాయి. ఆ పీలికల్ని నడుంకి చుట్టుకొని గ్యాంగ్రేప్ చేస్తున్న వాళ్ళ మాదిరి హీరో మీదికి ఎగబడుతూ పాట పాడేస్తున్నారు. హీరోయిన్లు ఆరేసిన అందాలకి జనంలోంచి ఈలలు చప్పట్లు. మరికొందరు వీర సౌందర్యాభిమానులు రెచ్చిపోయి రంగు కాగితాలు, చిల్లర నాణ్యాలు విసురుతున్నారు తెర మీదకి. సుందరి తల తిప్పి చూసేటప్పటికీ బలరాం కొంచెం కూడా చలించకుండా వెనక్కి వాలి సీట్లో నిద్రపోతూ కనిపించాడు. తెర మీదకి కళ్ళప్పగించి చూస్తున్న మొగుడిని డొక్కలో పొడిచింది విసుగ్గా. గంగాధరం నిర్దాక్షిణ్యంగా అన్నగానే నిద్రలేపాడు. ఈసారి మరీ ఘోరంగా ఉంది తెర మీద. హీరో, హీరోయిన్లు, అత్తగారు, వదిన్లు ఇట్లా అందరూ కలిసి గంతులేస్తున్నారు. పెద్ద పెద్ద పళ్ళగుట్టల్లోంచి హీరో రకరకాల పండ్లు తీసుకొని వాళ్ళ గుండెల మీదకి, బొడ్డు మీదకి గురిచూసి విసురుతూ మహాదరిద్రమైన పాట పాడుతున్నాడు.
మళ్ళీ నిద్రపోయాడు బలరాం. ఆఖర్న ఫైటింగ్ సీన్లో లేపాడు గంగాధరం. హీరో భూమీదున్న అన్ని రకాల వాహనాల మీద ప్రయాణిస్తూ మరీ చితకబాదుతున్నాడు విలన్ అనుచరుల్ని. హఠాత్తుగా కారులో నుంచి మాయమై గుర్రం మీదకెక్కి రోడ్డు మీద నుంచి కాక షాపుల్లోంచి పెద్ద పెద్ద మేడల మీద నుంచి ప్రయాణించి అడవిలో విలన్ని చేరుకున్నాడు. అక్కడ చెట్ల కొమ్మల నుంచి భూమికి పదడుగుల ఎత్తున గాలిలో వేలాడదీసిన హీరోయిన్లని విలన్ రేప్ చేయబోతుంటే హీరో వాడిని చావబాది భుజాలు నరికి కాళ్ళు విరగ్గొట్టి ఆఖర్న పెద్ద కర్రని పొట్టలో గుచ్చి చంపైబోతుంటే అప్పుడు పోలీసులు గాల్లో పిస్టళ్లు పేల్చుకుంటూ వచ్చి you are under arrest అంటూ విలన్ని లాక్కెళ్లారు. తర్వాతి సీన్లో హీరో హీరోయిన్లు శోభనం గది. ఒకరు నేను పాలు అంటే మరొకరు నేను టీ పొడి అని, ఇంకొకరు నేను చక్కెర అని సిగ్గుపడుతూ చెప్తారు. అమ్మో ఇప్పుడు నేనే మంచి టీ చేసుకోవాలన్నమాట అయితే అని వారితో భయం నటించి గది బయట నిలబడి చోద్యం చూస్తున్న అత్తగారికి కన్నుగొట్టి, అత్తా వస్తావా, స్టవ్ ఒకటే తక్కువైంది అని అడుగుతాడు చిలిపిగా. అందరూ గోలగా ఆనందిస్తుండగా సినిమా పూర్తయింది. ఇదా సినిమా? బలరాంకి విపరీతమైన తలనొప్పొచ్చింది. ఏమైపోయారు ఆ మల్లీశ్వరులు, బంగారు పాపలు, దేవదాసులు? మనసున మల్లెల మాలలూపడం సంగతి అటుంచి ఇట్లా మంటలు రేపుతున్నారేం? గంగాధరంగాడి బుద్ధేమైందసలు? పిల్లల్నేసుకొని ఇట్లాంటి బూతు సినిమాలకా వచ్చేది? తమ్ముణ్ణి మొహం వాచేలా చివాట్లు పెట్టాలనిపించింది. కాని ఆశ్చర్యంగా తండ్రితో సహా అందరూ ఆ సినిమాలోని ముచ్చట్లు కుళ్ళుజోకులే తలుచుకొని తలుచుకొని నవ్వుతున్నారు ఇంటికొచ్చాక కూడా. పిల్లాడప్పుడే పాడేస్తున్నాడు, పిల్ల పొంగు పాలకుండా పట్టాల్ని దాన్ని వదలకుండా అని. మావాడు ఏకసంత్రాగ్రాహి, ఒకసారి వింటే చాలు. సుందరి పొంగిపోయింది. మర్నాడే తండ్రి కొడుకుల ప్రయాణం. ఎట్లా ఉంటుందో ఇక్కడ అని కాస్త మొహమాట పడుతూనే వచ్చాంగాని మా గంగాధరం అదృష్టవంతుడమ్మా, నీలాంటి మంచి భార్య దొరికింది. మీ అక్కయ్య కూడా మా కోసం చాలా శ్రమపడింది పాపం. మీ అందరూ వీలు చూసుకొని ఓసారి మా ఇంటికి వచ్చి తీరాలి. పెద్ద ఆయన మనస్ఫూర్తిగా ఆహ్వానించాడు. సుందరికి ఎవరెస్ట్ ఎక్కినంత సంబరమైంది తను ఘన విజయం సాధించినందుకు. అసలు విషయం కదపమన్నట్లు భర్తకి కళ్ళతోనే సైగ చేసింది. కాని అందరి ముందు ఆ విషయం అడిగేందుకు గంగాధరానికి ధైర్యం చాలేదు. అందుకే స్టేషన్లో అన్నగార్ని బండెక్కించాక నెమ్మదిగా భార్య మనసులో మాట అతని చెవిన వేశాడు. అన్నగారు ఓ ఇంటివాడై తనలా సుఖశాంతులతో సంసారం చేసుకుంటూ ఉంటే ఎంతో బావుంటుందని మరీ మరీ చెప్పాడు. ఊర్వశి విషయం సూచాయగా అందించాడు. అంతా విని బలరాం వెళ్ళాక ఉత్తరం రాస్తా అన్నాడు క్లుప్తంగా. ఆ మాత్రానికే చాలా సంతోషించాడు గంగాధరం. వాళ్ళు వెళ్ళాక వారం రోజులకి సుందరి కూడా మొగుడుతో పాటు ఒళ్ళంతా కళ్ళు చేసుకొని ఎదురు చూస్తుండగా వచ్చాయి ఒకటి కాదు రెండుత్తరాలు. అన్నగారి ఉత్తరం మొదట విప్పాడు గంగాధరం.
డియర్ గంగా, నీ ప్రతిపాదన గురించి చాలా ఆలోచించిన మీదటే రాస్తున్నాను. నా నిర్ణయాన్ని నేనెప్పటికీ మార్చుకోవలసిన పని లేదని మీ ఇంటికొచ్చాక నాకు బాగా అర్థమైంది. నువ్వు ఆనాటి గంగాధరానివి కాదు. జీతం, జీవితం ఏదీ నీది కాదు. పెళ్ళంటే భార్యాభర్తల్లో ఎవరో ఒకరు తప్పనిసరిగా వ్యక్తిత్వపు వెన్నెముక్కను విరగ్గొట్టుకోవడమే అన్న నా నమ్మకం ఇప్పుడింకా బలపడింది. అందుకతీతంగా వేలల్లోనో లక్షల్లోనో ఎవరైనా ఒక జంట ఉంటే వారికి నా అభినందనలు. ఎదుటివారికి నచ్చినట్లు కాక ఇలా నాకు నచ్చినట్టు నా కోసం నేను బ్రతకగలగడం చాలా బావుంది. నేను చాలా సుఖంగా, సంతోషంగా, ముఖ్యంగా స్వేచ్ఛగా ఉన్నాను. వాటిని నేను పోగొట్టుకోను. మీ దంపతులు మా పట్ల చూపిన ఆదరాభిమానాలకు కృతజ్ఞతలు. నా నిర్ణయం మీ శ్రీమతికి ఆశాభంగం కలిగిస్తే క్షమాపణలు. అన్నట్టు నీకోసం నీ తెచ్చిన బహుమతిని నీకివ్వలేదు. నీ ఇంట్లో పుస్తకాలకి పూల మొక్కలకి స్థానం లేదన్న నిజం నన్ను నేను తెచ్చిన పుస్తకాల్ని బయటికి తీయనివ్వలేదు. ఈ ఉత్తరంతో పాటు పదిహేను వందలకి డీడీ పంపిస్తున్నా. నీ శ్రీమతికి నచ్చిన వస్తువు కొనగలవు. ఇట్లు బలరాం. గంగాధరం ఆ ఉత్తరాన్ని భార్యకందించి రెండో ఉత్తరం తెరిచాడు. అది పెద్దనాన్న రాసింది. చిరంజీవి గంగాధరానికి, మీ ఇంటి నుండి వచ్చినప్పటి నుండి నాకు తీరని వెలితిగా తోస్తోంది. ఇంటికి దీపం ఇల్లాలన్నారు. మాది ఏనాటి నుండో దీపం లేని ఇల్లని నీకు తెలుసు. ఇన్నేళ్ల నా ఒంటరి జీవితం వల్ల నేనేం పోగొట్టుకున్నానో మీ దంపతుల్ని చూశాక నాకు బాగా అర్థమైంది. ఎన్ని ఉన్నా భార్యలేని జీవితం ఉప్పులేని కూర మాదిరి బహు చప్పన అన్న జ్ఞానం నాకిప్పటికి కలిగింది. ఇప్పటికైనా నాకేమంత వయసైందని అరవై ఐదు ఇంకా నిండలేదు కూడా. నాకన్నా పెద్ద పెద్ద వాళ్లే మళ్ళీ పెళ్లి చేసుకుంటున్న కాలమిది. పైగా నా ఆరోగ్యం కూడా మహాబేషుగ్గా ఉంది. అందుకే నేనే ఈ ఇంట్లో దీపం పెట్టగల ఆడదిక్కుని తెచ్చుకోవాలనుకుంటున్నాను. ఇంతకాలానికి ఈ పెళ్లి వాంఛని కలిగించింది, రగిలించింది మీరే. ముఖ్యంగా రాసేదేమంటే ఊర్వశి సేవలు నాకు చాలా నచ్చాయి. ఆమెను మర్చిపోలేకపోతున్నా. ఆమెకు కూడా నేను నచ్చినట్టే అనిపిస్తోంది. మీకేమీ అభ్యంతరం లేకపోతే ఈ శుభకార్యం మీ చేతుల మీదుగా జరపగలిగితే నా అంత అదృష్టవంతుడు మరొకడుండడని భావిస్తున్నా. అమ్మాయికి, చిరంజీవులకి ఆశీస్సులు. మీ జవాబు కొరకు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ మీ పెద్దనాన్న. లోపల నుండి తన్నుకొస్తున్న నవ్వుని ఆపుకుంటూ గంభీరంగా మొహం పెట్టి రెండో ఉత్తరాన్ని కూడా భార్యకందించాడు. అందుకే మీ వాళ్ళంటేనే నా కొళ్ళు మంట. పెద్ద మనుషులు కొద్ది బుద్ధులు. సుందరి ఉత్తరం చదివి ఉండచుట్టి విసిరేస్తూ మండిపడింది మొగుడు మీద. ఇంతటితో జయశ్రీ వినిపించిన జాస్తి రమాదేవి గారి కథ పెళ్లి చేసుకొని చూడు సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.